కాదు, నాన్న బాడిగించడం నాకేమి అక్కడ భూమి లేదు మరి రాగానే
వ్యాపారము
రైతు అంత
లేదు. ఏం చెప్పినావు?
1.25, 1.25.
1.25, 1,25,000, 1,25,000, 1,25,000. ఎన్ని వేసుకొచ్చినావు?
4 వేసుకొచ్చింది.
ఇంకో జత పోయిందే. ఎంత నెంబర్?
96
96 అనా 18 అనా 23 73 25 34.
18 73 73 73 25 34. 9.
ఏం చెప్పావు ఇది?
1,10,000 చెప్తానా?
1.10, 1,10,000, 1 10, 1,10,000 ఒకటే. మరి సైజు గల చెప్పడం జరిగింది. ఎన్ని వేసుకొచ్చినారు?
మూడు వేసుకొచ్చినామన్నా.
ఇంకే జత ఆడింది. ఈ జత ఏం చెప్పినావు?
1.35 చెప్పిన.
1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ చెప్పండి.
93468581.
ఇదో సార్ చెప్పండి
9346859381.
ఒకసారి. గట్ల తిప్పి చూపించండి చూద్దాం. 1.50 ఉత్తి 50? ఇదేం శివ శివ ఈ పాటికి రెండు వైపు వెళ్తుందా? ఒక వైపా?
నెంబర్ చెప్పాలా? రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల పోతుందా?
50.
Okay right. Okay 46,000కి, 1,46,000కి అడిగినావు.
46,000 చెప్తున్నా. ఒకటి ఒకటి 46 నాయనా.
అవునా? అకలాప గారు అడుగుతున్నారంట. మరి దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ ఇద్దరు రాను ఏం చేస్తా?
అదే అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదోని మార్కెట్లో ప్రతి శుక్రవారం జరుగుతుంది 4వ తారీఖున. మరి ఈరోజు శుక్రవారం జరిగే ఎద్దుల ధరలు తెలుసుకుందాం. ఏం చెప్పినాంనా? ఎంత చెప్పినాం? ఎంత చెప్పినాం?
1.25 చెప్పిన.
1.25, 1,25,000. ఇది సింగల్
సింగల్ అది 58 చెప్పిన.
58 ఏట వరకు నడుస్తున్నట్లుంది బేరం.
అదే 46,000 కడుతున్నారు.
అవునా? ఓకే, నెంబర్ చెప్పిన.
99 08 96 92 41.
ఓకే. ఏ జత రప్ప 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 బేరాలు జరుగుతున్నాయి, మామూలు విషయం కాదు. చివరి దాకా చూడండి, మామూలు జోరు లేదు మార్కెట్లోనే. మాట్లాడడానికి కూడా మనుషులు సమయం ఇవ్వట్లేదు మనకు, ఎందుకంటే సీజన్ మొదలైంది కదా. ఇంకా ఏం చెప్తాం? 1,45,000, 145,000, 1,45,000.
మా ద్వారా చూసుకొని మన కింద వంటొట్టుకాయ ఉండేది, అసలు వంటకాయలు లేకుండేటివి.
వటకాయలు దాకా కొట్టాడు.
మా దొర అయితే ఇప్పటికైనా డెలివరీ అయినా లేదు అది.
వటకాయలు అయింది.
ఓ ఎన్ని సంవత్సరాల తర్వాత?
6 నెలల తర్వాత అయ్యేదండి.
సంతలో ప్రెగ్నెన్సీ రేపు మాపు డెలివరీ అని చెప్పి 6 నెలల తర్వాత ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయిపోయింది అది. డెలివరీ అది అంటే సంతలోనే ఆయన అలా అయిపోయింది అనమాట. ఏదైనా ఉండదా? ఏడుంది? ఎంత చెప్పినావు?
1.30 చెప్పినా.
ఎన్ని వేసుకొచ్చినావు?
4 పళ్ళు 2 జతలు.
ఇంకో జత అదేం చెప్పినావు?
అవి 98.
98. నెంబర్ చెప్పు.
7995217442.
ఓకే.
ఇతని ఎద్దు 1,40,00,000 కడిగితే ఇతని ఎద్దు ఒక్కటే.
అమ్మా రత్నవాళ్ళ సరుకు కూడా చాలా డిమాండ్ అవుతుంది. ఇంకా ఎక్కడ చూసినా జనాలు మామూలు లేరు. తెలిసిందే కదా మీకు ఇప్పుడు ఉండే సీజన్ ఏ విధంగా ఉందనేది. మంచి సరుకులు కూడా అందరు కూడా కాంపిటీషన్. రత్నావళి సరుకు ఒకసారి అడుగుదాం ఏ రేట్ నుంచి ఏ రేటుకు ఉన్నాయి, చివరి దాకా ఏమున్నాయని.
నువ్వు ఈ రెండు వేసుకున్నా కూడా ఓకే, ఎత్తన వేసుకోవచ్చు, మూడు వేస్తే అవును.
ఎన్ని వేసుకొచ్చినాం మొత్తం?
నా 5 జతలు.
5 జతలు. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి?
ఏమో అంటే సింపుల్ రేటే, ఇవే 1,10,000 పడతాయి. ఇవి 25 చెప్తాము, 10కి అయితే ఇచ్చేది.
అవు అందు అంతే. ఇంకా లాస్ట్ రేట్ చిన్న రేట్ అంటే
ఉండి సన్నవి ఎర్రవి ఉన్నాయి.
అవు ఎంత రేట్ అవి?
68కి ఇచ్చి.
68కి ఇచ్చేసిన. Okay rate. మరి రత్నవాసలు మీకు తెలిసిందే కదా, నేరుగా అన్న దగ్గరతో మాట్లాడుకోవచ్చు. నమస్కారం అప్ప. అరామా నమస్తే. ఏమన్నా యాభై వేసుకొచ్చిన ఏమన్నా?
ఇవే.
ఏం చెప్పిన?
1.50 చెప్పిన.
1.50. పళ్ళ మీద ఉన్నాయా?
4 4.
4 4 పళ్ళు ఉన్నాయి. ఓకే, నెంబర్ చెప్పండి.
70 13 23 75 74.
ఓకే, రెండు వైపులు వెళ్తాయా?
2 4.
ఓకే, రెండు రెండు వైపులు వెళ్తాయి. ఓకే. రమణ ఏమన్నా వేసుకోవచ్చు బాబా? ఏం చెప్పినావు? 1.35. ఎన్ని వేసుకొచ్చినారు?
ఒక జత.
ఇదే చెప్తాను నెంబర్ రేపు.
93 81 85 97 89.
ఓకే. జంప్ లక్షల పైన ఇప్పుడు అన్ని ధరలు అన్నీ కూడా. ఏం చెప్పినారా?
1.55 అన్న.
1.55, 1,55,000. అవును, 1.55.
1.55 అన్న.
ఎవరు?
2000.
కడివిల నుంచి వచ్చావు. Okay super.
1.75
1,75,000. పళ్ళు ఉన్నాయా?
2 4 బళ్ళు.
రెండు కూడా 4-5 పళ్ళతో ఉన్నట్టు. 1,75,000. ఓ ఏం పరామా? ఎన్ని వేసుకొచ్చినావునా? అవునా? నెంబర్ చెప్పు.
97 05 68 11 42 2.
97 05 68 11 40 లాస్ట్ 42 42.
ఎన్ని వేసుకొచ్చినాను?
ఒక్కడే వేసుకొచ్చాము.
ఏం చెప్పినాను?
1.25.
1.25, 1,25,000 ఉంది. 25,000, 1,25,000. నెంబర్ చెప్పండి.
నెంబర్ 96 42 99 67 48.
96 42 99 67 48. ఓకే, పేరు?
వెంకటేష్.
వెంకటేష్, రాత్న వెంకటేష్ గారు. నమస్తే, ఏం చెప్పినావు బా? 1.16, 1,16,000. సంతకల్లూరు రాసొస్తుంది. నెంబర్ 70 95 73 75 71 31 49. ఓకే, ఇది ఒక జత ఉందా ఇంకేం? ఇది కూడా ఏం చెప్పినావు? 85, 4 4 బళ్ళు. ఓకే, అవి ఒకటి అది 1,05,000, 1,05,000. ఈ మూడు కూడా మన ఇచ్చినటువంటి నెంబర్ అనగారిదే, ఎవరికైనా కావాలంటే నేరు మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారండి?
1.90 చెప్పినామన్నా.
1.90. ఎవరు?
చిన్నారు కాడము.
చిన్న హరివరం.
అక్కడ బండి హేర్ పట్టిండే అప్పుడు వస్తుంది.
మరి అట్లా పెడదాం.
చూసిరా చూడ.
ఎట్లా ఎన్ని వేసుకొచ్చినారు మన కమల్దే నుంచి?
మనం రెండు వేసుకోవచ్చు.
రెండు జతల సైజ్ ఏమున్నాయి?
సైజా 55, 60.
అవునా? రేటు?
రేటు 1.20 చెప్తాం.
నెంబర్ చెప్పండి.
6300538858.
ఓకే, సైజ్ ఏమాత్రం? ఈ మాత్రం, ఆ మాత్రం, ఈ మాత్రం, ఈ మాత్రం సైజు.
మాత్రం.
మరి అన్నగారు కూడా అన్ని రకాల భరోసా, నేరుగా అన్నతో మాట్లాడుకోవచ్చు. ఓకే, మరి బేరాలు రప్ప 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 జరుగుతుంది. ఎంత ఏం చెప్పినా?
1.45, 1.45.
1.45. పళ్ళు ఉన్నాయా?
ఆరే బోళ్ళు.
6 పళ్ళు. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు బాయ్ ఇంక రెండు.
అవునా? ఓకే, నెంబర్ ఉందే? ఓకే, నెంబర్ చెప్పరు. నమస్కారం పా, ఏం చెప్పినాం?
1.60 చెప్పాను.
1.60 చెప్పినా. ఎక్కడి నుంచి వచ్చారు?
కంచకూరు.
సంతకెళ్ళవారు. నెంబర్ చెప్పండి.
9866 42 3992.
9866 42 3992. ఓకే.
160.
160 చెప్పాడు.
అన్ని బ్యాచ్లు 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 అంటే ఆదోని మార్కెట్ రప్ప రప్ప మళ్ళీ ఊపు అందుకుంటుంది అని దాని అర్థం. ఏం చెప్పినా?
145 చెప్పిన 45.
నమస్కారం. 1 45, 1,45,000, 145,000. నెంబర్ చెప్పిన?
95 055 55 055 76.
95 0 55 055 76. ఎక్కడి నుంచి వచ్చారు?
విడుపుకల్.
ఏడుపనకల్ నుంచి వచ్చారు. ఓకే. అనంతపురం జిల్లా ఏడుపనకల్ నుంచి వచ్చినటువంటి జత ఈ జత. బుస్సు
నమస్తేనా.
అన్న నమస్తే అన్న. పెట్టండి. ఈరోజు మార్కెట్ రాలేదు, చూద్దాంలా, నేర్చంలా, అయిపోయింది, మాట్లాడదాం. డబల్ తీసుకో.
నీకు ఫోటోలు ఇస్తాం, పెట్టవి.
ఏం చెప్పినారు?
86.
86. ఎక్కడి నుంచి వచ్చారు?
బెళగల్, కోసి బెళగల్.
కోసిగి బెలగల నుంచి వచ్చారు. ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఈ సంవత్సరమే.
సంవత్సరమైన. నెంబర్ చెప్పండి.
98 66 12 75 02.
Okay right. పని ఎట్లా పోతాయి?
ఏ బాబోతా పొడిసేది లేదు, ఏం లేదు.
అవునా? ఓకే. సాధువు అంట, పని బాగోతాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర నెంబర్ రైతు ఇచ్చారు కదా, నేరుగా ఆయన దగ్గర మాట్లాడుకోవచ్చు. సరే.
ఓకే.
అరే ఏం చెప్తారు ఇవి?
120.
కోళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళ.
రెండు పళ్ళు. ఎవరు?
గోగొట్టలే.
గౌగొట్టు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు.
నెంబరు తెలుదు.
నన్ను ఒకడే వచ్చావునా గోగొట్టు నుంచి?
ఒకడే.
నెంబర్ తెలియదు. రెండు బళ్ళు మస్తు మేపాడు కానీ రెండు బళ్ళు మరి చెప్పట్లు. నెంబర్ లేదట. మరేం చెప్తావు? గౌగొట్టు వాసేస్తారు. ఇంకా పారే ఇక్కడ పారే. ఎంత చెప్పినారు?
ఇవి 92 చెప్పండి.
92,000, 92, 92,000. పళ్ళు ఇంకా లేదు.
పళ్ళ.
నెంబర్ చెప్పు. ఎవరు మీది?
పలుకూరు బండ.
పేరు?
శాంతరాజు.
శాంతరాజు. పలకరు శాంతరాజు గారు అంటే అయిపోయి దూళ్ళు వచ్చేస్తారు. ఓ సరుకు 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 అదంలో చూడదగ్గ సరుకు, మామూలు సరుకు కాదు. ఇట్లా ధరలు ఎట్లున్నాయి ఇప్పుడు మార్కెట్లో? ఏమైనా జంప్ అయినా వర్షగా?
వాడిని అడుగు, నాన్న అడుగుతూ టీవీలో.
ఏం చెప్పినాంనా? ఎంత? 1.40, 1,45,000, 145,000.
45.
ఏం చెప్పినా?
1.40 చెప్పాను.
1.40, 1,40,000, 140, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు?
అలిగారు.
హలిగేరి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
96 42 72 66 52.
96 42 72 66 52. ఓకే. నమస్తే పన్నానా, ఎట్లా ఆరాం వచ్చినావు? అవునా? ఓకే. ఏం చెప్పినావు బసవరాజు జత?
1.30 చెప్పాను.
1 1.30, 1,30,000, 130, 1,30,000.
30.
ఓకే. నెంబర్?
63 05 86 01 57.
ఓకే. ఇది కూడా నీదేనా? ఎంత ఇది?
ఇది 1.40.
1,40,000, 140, 1,40,000. ఇందాక నెంబర్ చెప్పారు కదా నా అన్నగారిదే, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే.
రాదు, మనసు పడిన వాటికే ఉండేది,
అంతే, అన్ని వాటికి ఉండలేవు, అందరూ అన్ని కొండరు.
అన్నిటికి ఉండదు.
ఏం చెప్పినారు?
1.30 చెప్పాను.
1,30,000, 130, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పగల్ల.
కుప్పగల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు.
9989279902.
ఓకే.
ఓ ఏబ్బా ఏమన్నా విషయమా?
ఏం చెప్తుంది? ఎంత చెప్పినా?
ఇవా 70 చెప్పాను.
అవు. అవునా? ఇవి ఎంత?
సరుకు 56.
ఎంత ఇవి?
1 10.
1.10, 1 10. నెంబర్
99 48 99 48 74 36 98.
పందెం మంది ఇంటికి వచ్చి రెడీ చేసి.
అంతే. ఓకే. ఎవరికైనా కావాలంటే నేరుగా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు? ఎంత? 1,20,000, 120, 1,20,000. కంపాడు వస్తుంది. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు.
1,60,000, 1,60,000. నెంబర్
93 91 54 87 12.
ఎవరు?
హనుమాపురం.
హనుమాపురం.
మీరు ఎద్దులుగా అవే కొనేది మేము.
ఎట్లా ఇవే సరే కొండరాటవా?
అట్లాడే సార్.
ఏం చెప్పారంట మరి?
ఏం తెలియదు సార్, మనం అట్లా పోతే.
అడుగుదాం అడుగుదాం అడుగుదాం. ఏం చెప్పినాంనా? ఎంత ಎಷ್ಟಪ್ಪ ರೇಟು?
ఇప్పుడు 75, 75.
75 60?
75.
75 ಕೊಡೋದು ಲಾಸ್ಟ್?
65 ಕೇಳ್ತಾರ. 70 ಕೊಡ್ತೀನಿ.
ಹೌದಾ? ಲಾಸ್ಟ್ 5,000 ಕಮ್ಮಿ ಕೊಡ್ತಾರಂತ. మరి ರೈತರು ಎಲ್ಲಿ ಬಂದಾರ? ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
ಬಸಾಪುರ. ಬಸಾಪುರದಿಂದ.
ಬಸಾಪುರ. ಹೆಸರು ರೀ?
ಮಲ್ಲಿಕಾರ್ಜುನ.
ಮಲ್ಲಿಕಾರ್ಜುನ. నెంబర్ ಹೇಳ್ರಿ.
99 49 26 62 43.
ఓకే. ರೈತರಿಗೆ ನೀ ಎತ್ತಿಂದ ಭರೋಸೆ ಏನು ಕೊಡ್ತೀವಿ?
ಗ್ಯಾರಂಟಿ ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಹೌದಾ?
ಹಾ, ಕಟ್ಕೊಂಡು ನೋಡಿ.
ಎರಡು ಸೈಡ್ ಬರ್ತೇವೆ, ಒಂದೇ ಸೈಡಾ?
ಎರಡು ಸೈಡ್.
ಓಕೆ ಓಕೆ. ಯಾರ ಬೇಕಾದರೆ ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದಂತ. మరి చూడండి, కొనండి, ఆచి చూసి మొత్తం. Okay right. మరి వీడియో ఎలా ఉందక్క? వారిని అవ్వ మా కోసిగా గారు చాలా రోజుల తర్వాత కనిపిస్తాడు. వాడా? ఏం చెప్పినాం?
నమస్తే శివన.
నమస్కారం. ఆరాం. ఏం చెప్పినావు అబ్బా? అవు
నువ్వు శరీరం నిలబడాలి, ఉతుకుతులు నిలబడితే ఎట్లా బాయ్?
ఏం చెప్పినాం కోసిగైనా? 1.15. ఓర్ని అవ్వ బంతి తిప్పేకే వచ్చినట్లాడు. అద్దే ఓబ్బా బాప్రే. ఎన్ని వేసుకొచ్చినారు?
4 వేసుకుని
4 వేసుకొచ్చినారు. నెంబర్ చెప్పండి.
75
75 69 05 21 68.
05 21 68.
Okay right.
అవును, పెద్ద పెద్ద.
ఆడ ఆ కొమ్ములువా ఈడుగా ఏం చెప్పినావు అబ్బా?
98.
98,000, 98. ఏం చెప్పినాను?
1.30 చెప్పిన.
1,30,000, 1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖాళీ నేను.
హాలిం నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
99 86 32 19 41 1.
99 86 32 19 41. ఆల్మోస్ట్ మార్కెట్ అంతా కంప్లీట్.
పైన ఎద్దులో
ఏం చెప్పినా?
1.15 చెప్పినాను.
1.15, 1,15,000. నెంబర్.
9542251928.
ఓకే. ఏం చెప్తావు? 1.20. ఎవరు? అలిగేరి నుంచి వచ్చారా? 1.20, 1,20,000. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
93 92 30 52 18.
ఓకే.
ఏం చెప్తారండి? 1,30,000, 1.30. యావరు? కోసి. ఎన్ని వేసుకొచ్చారు? ఇది ఇంకో జత నెంబర్ చెప్పు. ఆ కోసిగే ఇందాక నెంబర్ తీసుకున్నాను. రావు రావు బాబు నమస్తే.
నమస్తే.
ఏం చెప్పినాం?
1.45 చెప్పినా.
1,45,000, 1,45,000. జతనా సింగిల్ సింగిల్? ఇవి ఈ సింగిల్ కదా.
సింగల్ సింగల్ అన్న.
ఇదెంత?
ఇది 85 చెప్పిన.
80. ఇది 75.
అది 75 చెప్పిన.
ఈసారి మించిన సైజులు పట్టుకున్నావు ఈసారి. ఇంకా ఈ జత
ఈ జత 85 చెప్పిన.
85. నెంబర్
8499917451.
Okay right. ఏం చెప్పినాం బాబు? 1.10, 1.10, 1,10,000. నెంబర్ చెప్పు.
8367240802.
02. ఏం చెప్తుంది సార్?
1.10 చెప్తున్నా.
1.10, 1.10. Almost market complete. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.